హలో అండి, welcome back to our channel Siya Aditi vlogs. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. వీడియో స్టార్ట్ చేసే ముందు చిన్న లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి tomato rice and onion rice అండి. చాలా టేస్టీగా అండ్ త్వరగా కూడా అయిపోతాయి. రండి, ఫస్ట్ అయితే నేను tamota rice చేస్తున్నాను. ఫస్ట్ మనము రైస్ని పొడి పొడిగా ఉడికించుకోవాలండి. రైస్ని ఉడికించుకుని ఫస్ట్ సైడ్కి పెట్టేసుకుందాము. నెక్స్ట్ ప్యాన్ పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ హీట్ అయ్యాక 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక మీరు తీసుకున్న రైస్ క్వాంటిటీకి సరిపడా హోల్ బిర్యానీ దినుసులు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ 2-3 సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, అలానే స్మాల్ సైజ్ ఆనియన్ని సన్నగా కట్ చేసుకుని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా ఫ్రై అయ్యాక మనము కట్ చేసి పెట్టుకున్న tamota పీసెస్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి త్వరగా కుక్ అవ్వడానికి 1 టీ స్పూన్ ఆఫ్ సాల్ట్ని యాడ్ చేసుకుని అంతా ఒకసారి మిక్స్ చేసుకున్నాక ఫ్లేమ్ని సిమ్లోనే పెట్టుకుని tamota పీసెస్ సాఫ్ట్గా కుక్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. చాలామంది tamota rice చేసేటప్పుడు tamota ప్యూరీ వేసుకుని ఫ్రై చేసుకుంటారు. ఆ స్టైల్ tamota rice కన్నా ఇలా పీసెస్ లాగా వేసుకుని ఫ్రై చేసుకునే tamota రైస్నే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, tamota పీసెస్ సాఫ్ట్గా కుక్ అయ్యాయి. ఇప్పుడు 1.5 టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ధనియాల powder, half teaspoon garam masala, half teaspoon పసుపు, హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని అంతా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ క్లిప్ మిస్ అయిందండి, మీరు యాడ్ చేసుకోండి. ఈ విధంగా అంతా మిక్స్ చేసుకున్నాక ఫ్లేమ్ని సిమ్లోనే ఉంచుకుని 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఆఫ్టర్ 2 మినిట్స్ ఆయిల్ మొత్తం సపరేట్ అవుతుంది. ఈ టైంలో మనము కుక్ చేసి పెట్టుకున్న రైస్ని యాడ్ చేసుకుని హాఫ్ టీ స్పూన్ ఆఫ్ salt, సన్నగా కట్ చేసి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీరను కూడా యాడ్ చేసుకుని అంతా కూడా మిక్స్ చేసుకుంటే tamota rice అనేది రెడీ అయిపోతుందండి. ఒకసారి సాల్ట్ని చూసుకుని ఒకవేళ మీకు సరిపోకపోతే యాడ్ చేసుకోవచ్చు. ఓకే అండి, నెక్స్ట్ ఆనియన్ రైస్ని చూసేద్దాము. ఫస్ట్ ప్యాన్ పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకున్నాక 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక హోల్ బిర్యానీ దినుసులు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి ముక్కలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ త్వరగా ఫ్రై అవ్వడానికి 1 టీ స్పూన్ ఆఫ్ సాల్ట్ని యాడ్ చేసుకుని అంతా మిక్స్ చేసుకున్నాక ఫ్లేమ్ని సిమ్లోనే ఉంచుకుని ఆనియన్స్ సాఫ్ట్గా కుక్ అయ్యే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఆనియన్స్ని కానీ మసాలా దినుసుల్ని కానీ మీరు తీసుకుంటున్న రైస్ క్వాంటిటీకి సరిపడా తీసుకోండి. నేనైతే 1 గ్లాస్ ఆఫ్ రైస్తో చేస్తున్నాను.
చూడండి, ఆనియన్స్ సాఫ్ట్గా కుక్ అయ్యాయి. ఇప్పుడు 1.5 టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పావు టీ స్పూన్ పసుపు, half teaspoon garam masala, half teaspoon ధనియాల పౌడర్ వేసుకుని అంతా మిక్స్ చేసుకుని ఫ్లేమ్ని సిమ్లోనే ఉంచుకుని 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ మనము కుక్ చేసి పెట్టుకున్న రైస్ని కూడా యాడ్ చేసుకుని half teaspoon of salt, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర పుదీనాను కూడా యాడ్ చేసుకుని అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఈ టైంలో ఒకసారి సాల్ట్ చూసుకుని మీకు సరిపోకపోతే యాడ్ చేసుకోండి. ఓకే అండి, వీడియోకి చిన్న లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.